ఆ దినమున, అంటే వృద్ధాప్యం మరణం దగ్గర పడినప్పుడు ఆ దినమున ఇంటి కావలి వారు వణకుదురు, బలిష్ఠులు వంగుదురు అన్నాడు. దేని గురించి మాట్లాడుతున్నాడో తెలుసా? మనిషి శరీరాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది, ఉద్వేగంతో ఉంటుంది. మీరు నాతో కలిసి ఈయన వివరణను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సొలొమోను అంటున్నాడు, ఈ శరీరం వృద్ధాప్యాన్ని బట్టి దుర్దినాలు వచ్చి కృషించిపోతుంది, మరణిస్తుంది అని చెబుతూ ఇంటి కావలి వారు వణకుదురు అన్నాడు. ఈ శరీరం ఇల్లు అయితే దీన్ని కావలి కాసేవాళ్ళు ఎవరు? ఆ మాటల అర్థాన్ని గ్రహించండి. ఇంటి కావలి వారు వణుకుదురు అంటున్నాడు. శరీరం ఇల్లు అయితే ఇంటిని కాపలా కాసేది ఎవరు? ఈ శరీరాన్ని కాపలా కాసేది ఎలా కాసుకుంటామండి? దెబ్బ తగలకుండా, లేదా దోమలు కుడతా ఉంటే, లేకపోతే ఏదైనా ఎవరన్నా ఏదైనా ఇసిరితే తగలకుండా దేంతో కాపాడుకుంటాం? కమాన్, చేతులతో కాపాడుకుంటాం. ఎవరైనా కొడతా ఉంటే ఇలా అడ్డు పెట్టుకుంటాం. ఇంటి కావలి వారు వణుకుదురు అంటున్నాడు. అంటే చేతులు వృద్ధాప్యంలో పట్టు లేక వణుకుతాయి. ఓ పెద్ద ఆయనకి మైక్ ఇచ్చారు ఒకసారి పెళ్ళిలో, ఇలా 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 అయిపోతుంది. ఒకప్పటి బలమైన చేతులే ఏమైనా వణుకుతూ ఉన్నాయి. ఇంటి కావలి వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు అన్నాడు. ఇంటికి పిల్లర్స్ లాగా ఇంటిని నిలబెట్టిన పిల్లర్స్ వంగుతాయి అంటున్నాడు. అంటే అర్థం, కాళ్ళు వంకర్లు పోతాయి. వయసు పెరిగే కొద్దీ ఎత్తు తగ్గుతాం. ఎందుకో తెలుసా? స్పైన్ ఈ నీస్ దగ్గర వంగడం వల్ల. బలిష్ఠులు వంగుదురు అంటున్నాడు. స్తంభాలు వంగిపోతాయి. కాపలా కాయాల్సినవే వణికిపోతాయి. ఇంకేం కాపలా కాస్తే అంటున్నాడు. విసురు వారు కొద్దిమంది ఒకటి చేత పని చాలించుకున్నారు. బాడీలో గ్రైండింగ్ మెషిన్ ఏది? విసరడం అంటే తిరుగలి విసరడం. పప్పుల్ని మెత్తగా పౌడర్గా చేసేది ఏంటి చెప్పండి బాడీలో? డైజెస్టివ్ సిస్టమ్కి వెళ్ళకముందే మీరు నమిలి నమిలి పిప్పు చేస్తారు కదండి. పళ్ళు విసిరివారు కొద్దిమంది అవుతారంట. అంటే పళ్ళు ఊడిపోతాయి, లేకపోతే డబ్బులు ఇచ్చి మరీ ఈ పిప్పళ్ళు పీకించుకుంటాం. కాబట్టి పని చాలిస్తారు. అందుకే అంటున్నాడు, తిరుగొట్టు రాళ్ల ధ్వని తగ్గిపోతాడు. ఇక జంతికలు తిన్నప్పుడు లేకపోతే బోన్స్ నములుతున్నప్పుడు వచ్చే కరకర శబ్దాలు తగ్గిపోతాయి ఒక వయసు వచ్చాక. ఈ బఠానీ గింజలు తినలేక నోట్లో నానబెట్టుకుని నానబెట్టుకుని ఎప్పుడుకో మింగాలి. నవ్వుతున్నారు కదా, ఎవరి గురించో చెప్పుకుంటున్నాం కదా, కాస్త ఆగండి. అది కూడా ఆయుష్ ఉంటేనే, లేకపోతే మన అందరి గతి అదే. జీవిత సత్యం ఇది. ఇంకా అంటున్నాడు, కిటికీలో గుండా చూచువారు కానలేక ఇందురు అంటున్నాడు. అంటే అర్థం, దృష్టి మందగిలుతుంది, సోడాబుడ్డి అద్దాలు అవసరం అవుతాయి. ఇక రెటినోపతి అంటారు, డయాబెటీస్ వల్ల వచ్చే దానికి ఆఖరి కళ్ళద్దాలు పెట్టినా సరే పనిచేయదు, చూపు తగ్గిపోద్ది వయసును బట్టి. ఇంకా అంటున్నాడు, వీధి తలుపులు మూయబడును అంటున్నాడు. ప్రధాన ద్వారం వీధి, నోరు మాట్లాడడానికి కానీ ఆహారం తినడానికి కానీ వీధి తలుపులు మూయబడును అంటున్నాడు. మాటలు తగ్గిస్తాం, తిండి కూడా తగ్గిస్తాం. ఇంకా అంటున్నాడు, పెట్టె ఒక్క కోతకొకడు లేచు. చిన్న శబ్దానికి మెలకువ వచ్చేస్తుంది, నిద్ర పట్టదు. ఇంకా అంటున్నాడు, సంగీతమును చేయు స్త్రీలను నాదము చేయవారందరూ నిశ్శబ్దముగా ఉంచబడదురు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఇక ఏది వినబడదు. ఒక అతను వెళుతూ ఉంటే షాపులో ఉండే స్నేహితుడు, ఎరా సుబ్బారావు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడంట. అరే ఇక్కడికెరా బజారుకి అన్నాడంట. ఓహో అవునా, బజారుకి అనుకున్నాను లేరా అన్నాడంట. అంటే ఇద్దరికి వినబట్టలేదు అన్నమాట. ఎవరి గురించో కాదు మనం చెప్పుకునేది, మన భవిష్యత్తు గురించి చెప్పుకుంటున్నాం. ఒక్కొక్క కీలు ఒక్కొక్క అవయవం ఎలా బలహీన పడుతుందో ఆలోచించండి. ఇంకా అంటున్నాడు, ఎత్తు చోట్లకు భయపడదు, ఇక పైకి ఎక్కలేరు, మోకాళ్ళు నడుం సహకరించు, ఎక్కితే దిగలేరు. కాబట్టి ఎత్తు చోట్లకు భయపడతారు. మార్గములందు భయంకరమైన కనబడిన అంటే ప్రయాణం చేయాలంటే ఎన్ని సాకులు చెప్తారు. అమ్మో అక్కడ వెస్టర్న్ కమోడ్ ఉండదు, లేకపోతే ఈ ప్రయాణంలో నేను అక్కడ అంతసేపు కూర్చోలేను, నేను రాలేనంట. మట్టితో చేశాడు దేవుడు ఈ శరీరాన్ని, కాబట్టి దీన్ని మట్టిలో పెట్టేస్తాం. అయితే మనిషి అంటే శరీరం ఒకటే కాదు, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అంటున్నాడు. ఇదండి దేవుడు అంటే. ఎందుకు భయపడి లోబడి ఆయనను స్మరించాలో తెలుసా? ఆయన ఉన్నాడు, ఆయనే చేశాడు, ఆయనే పోషిస్తూ సంరక్షిస్తూ ఉన్నాడు, ఆయనే పిలుచుకుంటాడు. కాబట్టి మన పుట్టుక ఆయన చేతిలో ఉంది, మన జీవితం ఆయన చేతిలో ఉంది, మన మరణం కూడా ఆయన చేతిలోనే ఉంది. అక్కడితో ఆగదు. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును అన్నాడు. దేవుని దగ్గరికి వెళ్తాం. దేవుడు అక్కడ ఏం చేస్తాడు? బైబిల్లో 4 సార్లు ఈ ప్రసంగి గ్రంథంలో తీర్పు గురించి, విమర్శ గురించి వ్రాశాడు. అసలు గ్రంథాన్ని ముగించడమే దేవుడు ప్రతి దాన్ని, అది మంచిదైనా చెడ్డదైనా తీర్పులోనికి తెస్తాడు అని ముగించాడు. కాబట్టి దేవుడు ఎవరో తెలుసా? నిన్ను పుట్టించి, నీకు ఈ లోకంలో అన్నీ ఇచ్చి, నిన్ను పోషించి, సంరక్షించి, పరిపాలించి, నడిపించి, నిన్ను చంపి తన సింహాసనం ముందు నిలబెట్టుకుంటాడు. ఈ జీవితం అంతటికీ నీకు జీతం ఇస్తాడు. ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం, జీతం ఇస్తాడు. కాబట్టి దేవుని ముందు అందరూ నిలబడాలి. దేవుడిచ్చిన వనరులన్నిటి గురించి, మనం చేసిన క్రియలన్నిటి గురించి, తలంచిన తలంపులన్నిటి గురించి, పలికిన మాటలన్నిటి గురించి లెక్క అప్పచెప్పాలి దేవుడికి. ఆ దేవుడు బ్రతికినంత కాలం ఆయన్ని మనం నిరాకరించి మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తే మనం తీసుకెళ్ళి మన పాప శిక్ష మనమే అనుభవించేటట్లు నరకంలో వేస్తాడు. లేదు, ఈ జీవితంలో ఉండగానే దేవుణ్ణి తెలుసుకుని ఆయన ఇదంతా చాలదన్నట్టు రేపు ఆయన ముందు నిలబడతాం, ఆయన దగ్గరే జీతం అందుకుంటాం, పరలోకమో నరకమో. కాబట్టి దేవుడు కీలకమైన వాడు. రెండో స్టేట్మెంట్ ఇవ్వనివ్వండి, చాలా ముఖ్యమైనది. God is inescapable. దేవుడు మనం ఎవరు తప్పించుకోలేనివాడు. ఒకవేళ బ్రతికుండగా నువ్వు ఆయన్ను తప్పించుకుని తిరిగినా చంపాక నిన్ను తన ముందు నిలబెట్టుకుంటాడు. నువ్వు ఎక్కడికి పారిపోలేవు. ఎవ్వరూ ఆయన్ని తప్పించుకోలేరు. కాబట్టి జ్ఞానం ఏంటంటే ఇప్పుడే ఆయనకు లొంగిపోవడం మంచిది. మీరు ఏదైనా ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఆ ఫ్యాక్టరీ యజమానిని ధిక్కరించి అక్కడ మన్నగలరా? ఓ భక్తుడు ఇలా అంటాడు, ఇది దేవుడు చేసుకున్న సృష్టి, దేవుడు చేసుకున్న విశ్వం, నువ్వు దీంట్లో అద్దెకుంటున్నట్టు నీ ఇష్టం కుదరదు. ఒకవేళ నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతకాలంటే నీ సృష్టిని నువ్వు చేసుకుని, నీ లోకాన్ని నువ్వు పుట్టించుకుని దాంట్లో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు. కానీ నువ్వు ఇప్పుడు బ్రతికేది దేవుని లోకంలో. ఆయన రాజు, ఆయన శాసనం నువ్వు మీరి ఆయన నుంచి తప్పించుకోలేవు.